హలో అండి, ఈరోజైతే మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. విశ్వకర్మలో 7 రోజులు ట్రైనింగ్ తీసుకుని ఉన్న వాళ్ళకి దోబీ ట్రేడ్కి సంబంధించి వాషింగ్ మెషిన్స్ అయితే వస్తున్నాయండి. అవునండి, ఇది నిజం. ఎందుకంటే ఇది దీని మీద లోగో కూడా ఉంది చూడండి, PM Vishwakarma not for retail sale అని చెప్పేసి. మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది పీఎం విశ్వకర్మ స్కీమ్లో ట్రైనింగ్ తీసుకుని ఉన్నారండి, టూల్ కిట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మీరు కనుక ఈ వీడియోకి లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, చాలా మందికి యూజ్ అవుతుంది అన్నమాట ఈ ఇన్ఫర్మేషను. మీరైతే వీడియో చూస్తూ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది దోబీ ట్రేడ్కి సంబంధించి వైబర్ కంపెనీ నుంచి వాషింగ్ మిషన్స్ అయితే టూల్ కిట్స్ వచ్చాయండి. వాషింగ్ మిషన్ ఒకటే వచ్చిందన్నమాట. ఇంకా ఏమొస్తాయనేది ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. మీరు లోగో కూడా చూడొచ్చు, ఇదిగో PM Vishwakarma not for retail sale అని. పీఎం విశ్వకర్మ నుంచి దోబీ ట్రేడ్లో ట్రైనింగ్ అయిన వాళ్ళకి టూల్ కిట్స్ అయితే వస్తున్నాయండి ఒక 4-5 రోజుల నుంచి. మిగిలిన వాళ్ళకు కూడా తప్పకుండా వస్తాయి. నాయి బ్రాహ్మణులకు కూడా టూల్ కిట్స్ అయితే వచ్చాయండి. నా దగ్గర వీడియో అవైలబుల్గా లేకపోవడం వల్ల పెట్టలేదు. ఈ వీడియో కూడా వేరే వాళ్ళని, మిషన్స్ వచ్చిన వాళ్ళని వీడియో అడిగి నేను పెడుతున్నాను అన్నమాట. ఇంకా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో నేను మీకు అప్లోడ్ చేస్తాను. డైరెక్ట్ నేనే వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఈ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి అందరికీ కంగారు పడుతున్నారు, ఇంకా టూల్ కిట్స్ రాలేదని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. విశ్వకర్మలో 7 రోజులు ట్రైనింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా టూల్ కిట్స్ అయితే వస్తాయండి. కొద్దిగా అటు ఇటు అవుతుంది కానీ అందరికీ తప్పకుండా టూల్ కిట్స్ అయితే వస్తాయి. ఇది దోబీ ట్రేడ్ వాళ్ళకండి, అంటే దోబీ వాళ్ళు చేసే వృత్తికి సంబంధించి వాషింగ్ మిషన్లు కాబట్టి వాళ్ళకి వాషింగ్ మిషన్లు వస్తున్నాయి. ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన కిట్లే వస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే వేలల్లో విశ్వకర్మలో ట్రైనింగ్ తీసుకుని ఉన్నారు కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు వాషింగ్ మిషన్ చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో నాకు వేరే వాళ్ళు సెండ్ చేయడం వల్ల వాళ్ళకి ఎలా తీయాలో తెలియక ఇలా అయితే పెట్టారు. సరే అందాక ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నాను నేను. వాషింగ్ మిషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి, క్వాలిటీ కూడాని. ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మన ఛానల్లో విశ్వకర్మ గురించి సంబంధించి లాంగ్ వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ముందు వీడియోస్లో ఉన్నాయి చూడండి. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను.
7 రోజులు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. ఇంకా ట్రైనింగ్ అవ్వలేని వాళ్ళకి మాత్రం రావు. ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తాయి. మీ వాళ్ళు ఎవరైనా ట్రైనింగ్ తీసుకుని ఉంటే కనుక ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. తప్పకుండా అందరికీ అయితే వాషింగ్ మెషిన్స్ వస్తాయి. ఏ వృత్తి వాళ్ళు ఏది అప్లై చేసుకుంటే అవి అయితే ఖచ్చితంగా టూల్ కిట్స్ అయితే వస్తాయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోనైతే మీ వాళ్ళకి షేర్ చేసి వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.